హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులోనే మేము కూడా ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా అందరిది? మా మెంతి ఆకు అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ రోజుకి ట్వెల్వ్ డేస్ అయింది. ఈరోజు అయితే దీన్ని తీస్తున్నాను, కొంచెం తీస్తాను, పప్పులో వేస్తాను. మెంతి ఆకు తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఇదిగో ధనియాలు కూడా వచ్చినాయి. ధనియాలంటే కొత్తిమీర, ఇది కొత్తిమీర కూడా వస్తుంది చక్కగా చూడండి. ఇది టైం పట్టిద్ది ఇది వచ్చేసరికి. ఇప్పుడు దీన్ని అయితే మెంతి ఆకుని అయితే కొంచెం కట్ చేసుకుంటాను, పప్పులో వేస్తాను. ఈరోజు మెంతి ఆకు పప్పు చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటున్నాను, మొత్తం కట్ చేయట్లేదు, కొంచెమే కట్ చేసుకుంటున్నాను. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి మెంతి ఆకు. ఈరోజు పప్పులో వేద్దామని తీస్తున్నాను కొంచెం అయితే. ఇదైతే తీసాను, సరిపోయిద్ది ఇది. మళ్ళీ ఎక్కువ వేసుకున్న చేదు వస్తుంది. ఇవి కాడలతో కూడా వేసుకోవచ్చు, లేత కాడలే కాబట్టి చాలా బాగుండిద్ది, పప్పు కూడా టేస్ట్ వస్తుంది. ఇదైతే ఇప్పుడు పప్పులో వేసుకుంటాను. మెంతి ఆకు అయితే ఇలా కడిగాను. ఇవి కాడలు కూడా వేసుకుందాం. చక్కగా లేత కాడలు బాగా ఉడుకుతాయి. మెంతి ఆకు షుగర్ వాళ్ళకి చాలా మంచిది. నేను ఇప్పుడైతే మెంతి ఆకు దోసకాయ టమాటా పప్పు చేస్తున్నాను. కందిపప్పు అయితే కొంచెం వేయించుకున్నాను, దోరగా వేపుకున్నాను. కందిపప్పు వేపుకోవటం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ అనేది రాదు పప్పు తిన్నా కానీ. అందుకని పప్పు కొంచెం దోరగా ఫ్రై చేశాను. వాటిని శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి, ఒక గ్లాస్ వాటర్ వేసి, కొంచెం సాల్ట్, సాల్ట్ కాదు సారీ, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడైతే దోసకాయ టమాటా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా అవి అయితే వేసుకుందాం. మెంతి ఆకు కూడా వేసుకుందాం. ఫస్ట్ అయితే మెంతాకు వేస్తున్నాను. మెంతాకు మాత్రం చాలా మంచిదండి, అసలు చాలా బెనిఫిట్స్ ఉంటాయి మెంతి ఆకులో. మనకి ఇంట్లో వచ్చింది ఎంతైనా వేరే కదబ్బా, చాలా మంచిది అసలు, ఫ్రెష్గా ఉంటుంది, హెల్దీ ఇంట్లో ఏదైనా కానీ. టమాటా వేసాను, దోసకాయ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేసాను, ఆనియన్స్ వేసాను. ఇదైతే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం. టూ స్పూన్స్ వేస్తున్నాను కారం.